ఓం శాంతి. ఈరోజు మమ్మ యొక్క 52 విశేషతల్లోని 21వ, 22వ పాయింట్స్ తెలుసుకుందాము. అందులోని 21వ పాయింట్, మమ్మాని చూడగానే వారి శక్తి స్వరూపము, తేజస్వి స్వరూపము మరియు మాతృప్రేమ లాగేది. మమ్మ పవిత్రత యొక్క మూర్తిలా ఉండేవారు. ధైర్యంగా, గంభీరంగా మరియు బాబా యొక్క ప్రతి అడుగుని అనుసరించే సింహపు శక్తిలా అనుభవం అయ్యేవారు. భక్తి మార్గంలో మనం దుర్గా స్తుతి చదివేవారిమి మరియు నవరాత్రులలో 9 రోజులు వ్రతం చేసేవారిమి. మమ్మ ఎల్లప్పుడూ నాకు దుర్గా రూపంలో కనిపించేవారు. మమ్మ ఎల్లప్పుడూ మాలో శక్తి నింపేవారు. మమ్మ కన్యలలో శక్తి నింపేవారు మరియు చెప్పేవారు, శివబాబా పేరు ప్రఖ్యాతి చేసే శక్తి మరియు సేవాధారిగా అవ్వండి అని. 22వ పాయింట్, మమ్మ యొక్క వ్యక్తిగత పురుషార్థం గురించి ఒక విషయం అతి మహత్వపూర్ణమైనది. అదేంటంటే మమ్మకి ఏకాంతవాసం చాలా ప్రియం అనిపించేది. వారు ప్రతిరోజు 2 గంటలకే లేచి చాలా ప్రేమతో బాబాని ఏకాంతంలో గుర్తు చేసేవారు. మమ్మ స్మృతి ఎంత ప్రేమ నిండి ఉంటుందంటే వారి కళ్ళల్లోంచి ప్రేమ ముత్యాలు వెలువడేవి. మమ్మ చంద్రుని రాత్రులలో కూర్చొని రాత్రంతా తపస్య చేసేవారు. ఓం శాంతి.